శైలజ, మాది కోదాడ. నేను MSJలో ఆల్క్లీనర్ వాటర్ జారే ఆర్డర్ పెట్టాను. వారంలో ప్రోడక్ట్ వచ్చింది. ఇప్పుడు ఓపెన్ చేస్తాను.
ఆగేది లేదు ఎవరాపాలనుకున్నా, ఆగేది లేదు ఎదురే ఏమున్నా, ఆగేది లేదు ఎవరాపాలనుకున్నా.
ఇందులో వాటర్ ఆల్క్లీనర్ జారీ తీసుకున్నా. ఇందులో ట్యాప్ వాటర్ పోసిన, ఆల్క్లీన్ అయినాయి. వాటర్ తాగిన, చాలా టేస్ట్గా మంచిగా ఉన్నాయి. ఇది తీసుకోవడం వల్ల నాకు బిజినెస్ అవుతుంది. మీరు కూడా తీసుకోండి. మా సక్సెస్ జర్నీలో నాకు ఒక డబ్బులు సంపాదించుకునే అవకాశం వచ్చింది. మీరు కూడా తీసుకొని బిజినెస్ చేసుకోండి.